విజయనగరం జిల్లాలో ఎన్నికల విధులను నిర్వహించే ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులు, ఇతర పోలింగ్ సిబ్బంది అంతా పోస్టల్ బ్యాలెట్ కోసం ఈ నెల పదిహేనవ తేదీలోగా ఫారం పన్నెండు ద్వారా దరఖాస్తు చేసుకోవాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి నాగలక్ష్మి సూచించారు. అలాగే ఎన్నికల ప్రక్రియలో పాల్గొనే సెక్టార్ అధికారులు, రవాణా సిబ్బంది, డ్రైవర్లు, వీడియోగ్రాఫర్లు తదితర సిబ్బందికి కూడా పోస్టల్ బ్యాలెట్ సదుపాయాన్ని కల్పించాలని ఆదేశించారు. అదేవిధంగా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పోస్టల్, రైల్వే, పోలీస్ తదితరుల ముప్పై మూడు అత్యవసర సేవల విభాగాల సిబ్బందికి కూడా పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. వివిధ నియోజకవర్గాల ఎన్నికల రిటర్నింగ్ అధికారులు, వివిధ విభాగాల నోడల్ అధికారులతో కలెక్టర్ సమావేశ మందిరంలో శనివారం సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. పోస్టల్ బ్యాలెట్లు ఓటింగ్ ప్రక్రియకు చేయాల్సిన ఏర్పాట్లు, home voting, distribution centre, reception సెంటర్ల ఏర్పాట్లు తదితరుల అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ నాగలక్ష్మి మాట్లాడుతూ నామినేషన్ల స్క్రూటినీ పూర్తయిన నలభై ఎనిమిది గంటల్లోగా పోస్టల్ బ్యాలెట్ల పత్రాల ముద్రణ పూర్తి కావాలని ఆదేశించారు. మే ఐదు, ఆరు తేదీల్లో పోస్టల్ బ్యాలెట్ స్వీకరణకు ఏర్పాట్లు చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. దీనిపై ఆర్ఓల అభిప్రాయాలను తెలుసుకున్నారు. ఎన్నికల సిబ్బంది ఇబ్బంది పడకుండా తగిన వసతి, మౌలిక సౌకర్యాలు ఉన్న చోట్ల ఫెసిలిటేషన్ సెంటర్లకు ఏర్పాటు చేసి ఓట్ల స్వీకరణ నిర్వహి నిర్వహించాలని చెప్పారు. ధృవీకరణ కోసం ప్రతి కేంద్రం వద్ద ఇద్దరు గెజిటెడ్ అధికారులను అందుబాటులోకి ఉంచాలని సూచించారు. బ్యాలెట్ పత్రాలను బయట ఇవ్వకూడదని, అక్కడికక్కడే జారీ చేసి ఓటింగ్ పూర్తి చేయించాలని స్పష్టం చేశారు. హోం ఓటింగ్కు వచ్చిన దరఖాస్తులను బట్టి ఇంటికి వెళ్లి ఓటింగ్ ప్రక్రియకు పూర్తి చేసేందుకు అవసరమైన బృందాలను ముందుగానే గుర్తించాలన్నారు. పోస్టల్ బ్యాలెట్లను భద్రపరిచేందుకు స్ట్రాంగ్ రూమ్లను కూడా సిద్ధం చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సమావేశంలో joint collector K Karthik, D R O S D Anitha, ఆర్ఓలు, nodal అధికారులు, తహసీల్దార్లు, డీటీలు పాల్గొన్నారు.
The presentations etcetera which can be used for training and then మీరు అకార్డింగ్లీ టీమ్స్ కూడా అపాయింట్ చేసి ప్రొసీడింగ్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. So team appointments from what we are finalizing now, R Os will appoint and share with us. Presentations మనకి పోస్టల్ బ్యాలెట్ వరకు మీరు నోడల్ ఆఫీసర్ చూడండి. Distribution reception we will give to one of the one or two R Os only can make the presentation and then we can use it for training purpose. So ముందు ఇప్పుడు పీవీ సంబంధించి So ఇది లాస్ట్ టైం కూడా I have discussed one rough schedule with you. So మనకి పోస్టల్ బ్యాలెట్స్ మనం ట్వంటీ నైన్త్ నామినేషన్ ప్రక్రియ పూర్తి అయ్యి list of contesting candidates finalize అయినప్పటికీ బ్యాలెట్ పేపర్ ప్రింట్ అయి రావడానికి minimum forty eight to seventy two hours పడుతుంది. We had told that we will do one facilitation on fifth fifth ఒక ఫెసిలిటేషన్ అనుకున్నాము. Then I think that was for all polling personnel on duty. Eighth will be home voting first visit, then uh, ninth, tenth will be second visit if necessary. So this was what we had discussed that day. I have kept both fourth and sixth as reserve, just in case C E O గారు మీకు ఒక రోజు కుదరదు, రెండు రోజులు పెట్టండి, మూడు రోజులు పెట్టండి అంటే మనము we should have some gap to maneuver కాబట్టి ఫోర్త్ మే కానీ సిక్స్త్ మే కానీ we have kept as reserve, so that మనం కూడా డిస్కస్ చేసి ఓన్లీ కేటగిరీకి ఒక రోజు పెడదాము, ఆ టైప్లో ఏమన్నా డిస్కషన్ వస్తే మనకు రిజర్వ్ కావాలి కాబట్టి I have put like that. But ఇప్పుడు first coming to facilitation center. So ఈ ఫెసిలిటేషన్ సెంటర్ మనం లాస్ట్ టైం అనుకున్నది ఏసీ కన్నా పీసీ కన్నా అన్ని ఆర్ఓ హెడ్ క్వార్టర్స్ లో నడుస్తూ ఉంటాయని. సో ఇక్కడ విజయనగరంలో విజయనగరం హెడ్ క్వార్టర్స్ నడుస్తుంది, అలాగే అన్ని ఆర్ఓ హెడ్ క్వార్టర్స్ లో this will be going on. ఒక పోలింగ్ బూత్ లో ఏం జరుగుతుందో ఫెసిలిటేషన్ సెంటర్ లో కూడా మనం అంతే చేయాలి. So the form twelves which we will get back by thirteenth or fourteenth April, ఆ వచ్చిన ఫామ్ ట్వెల్వ్ మేరకు మనం నంబర్స్ అసెస్ చేసుకొని ఆ నంబర్స్ కి మనం రెడీ అవ్వాల్సి ఉంటుంది for the fifth facilitation center.